డ్రైవ్ అయితే ఇక్కడ చెక్ చేస్తున్నారండి, డ్రంక్ అండ్ డ్రైవ్. Signal. Yeah, నేనైతే టెస్టుల కోసం అయితే వెళ్తున్నానండి. సో ఆటో కోసం వెయిట్. అసలు ఏమన్నారు ఏంటి అనేది. నేనైతే మార్నింగ్ మా ఇంటి దగ్గర ఉన్న విజయ డయాగ్నోస్టిక్ సెంటర్కి అయితే వెళ్ళానండి. వాళ్ళైతే ఈ టెస్ట్ చెయ్యము అని చెప్పారు. సో ఈవినింగ్ అయితే వెళ్ళాలి. నేనైతే కిడ్నీల టెస్ట్కి వెళ్తున్నాను. సో అసలుకి రిపోర్ట్స్ ఏమొస్తాయి, మేడం ఏమంటుంది అని చెప్పేసి మీరు చూస్తూ ఉండండి. మా తమ్ముడు తీసుకెళ్తున్నాడు అనమాట హాస్పిటల్కి అయితే. సో ఓకేనా, మళ్ళీ కలుస్తాం. హాయ్ చెప్పినానా. బయలుదేరిపోయాము గాయ్స్. చూస్తుర్రా, మా గల్లీ అయితే ఎప్పుడు చూపించలేదు కదా, ఇలా ఉంటుంది పీస్ఫుల్గా ప్రశాంతంగా. కమాన్ దగ్గరికి వచ్చేసరికి ఆపేస్తాను. టైం ఎగ్జాక్ట్లీ 7 అవుతుంది. ఎంత వెళ్తుంది సన్నీ? సో చూస్తున్నారండి, బ్యూటిఫుల్ లొకేషన్ అన్నమాట. సో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్నాము. నేషనల్ మార్ట్ వచ్చింది అని అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చినట్టే. సో పాపనైతే ఇక్కడ మా తాతయ్య వాళ్ళకి ఇచ్చేసి వెళ్తామండి, ఎందుకంటే వర్షం పడితే మాత్రం మళ్ళీ పాప తడిచిపోద్ది కదా. సో అందుకని ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉంటారు మా మరిదిను మా తాతయ్య. వాళ్ళకి ఇవ్వాలి పాపనైతే, చూపిస్తాను మీకు కూడా. పాపనైతే ఇంకా మా మరిదికి ఇచ్చేసి మేమైతే హాస్పిటల్కి బయలుదేరిపోయామండి. సో మధ్య మధ్యలో తీస్తాను, కంటిన్యూగా అయితే తీయలేను, బాగా గాలి వస్తుంది, ఫోన్ పడిపోద్దేమోనని భయంగా ఉంది. చక్రీపురం డ్రైవ్ అయితే ఇక్కడ చెక్ చేస్తున్నారండి, డ్రంక్ అండ్ డ్రైవ్. అరే నువ్వు ఊదేటప్పుడు తీయాల్సింది రా సన్ని. వాళ్ళు ఊరుకుంటారా? 8:30 అయింది. ఫస్ట్ తారీఖున వెళ్ళాలి. టైం ఎగ్జాక్ట్లీ అయితే 9:40 అయితే అవుతుందండి. అసలుకి జస్ట్ మిస్ అనమాట మేడం. నేను వెళ్ళాను, మేడం వెళ్ళిపోతుంది. నా కోసం ఆగి నాకైతే స్కానింగ్ చేసింది. అసలు ఏమంది, ప్రాబ్లం ఏంటి అనేది ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతానండి. నీరసంగా ఉంది చెప్పాలి అంటే. ECIL signal.
ఎగ్జాక్ట్గా వచ్చేసరికి టైం ఎగ్జాక్ట్లీ 11:15 అయితే అయిపోయిందండి. టైం చూస్తున్నారా? సో అమ్మ దేవుడా, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అయితే లేవండి. మేజర్గా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, లివరు కిడ్నీ టెస్ట్ అయితే చేశారు. అంతా గుడ్, చాలా బాగుంది. చూస్తున్నారా, చాలా బాగుంది. సో డేట్ చూడండి, 28 July 2025. ఇదిగోండి, ఇక్కడ నుంచి లెఫ్ట్ ఓవరీ, రైట్ ఓవరీ అంతా కూడా బాగానే ఉంది. సో ఇన్ఫెక్షన్ ఎక్కడ వస్తుంది అనేది మేడం కూడా అర్థం కాకైతే ఈ టెస్ట్ అయితే చేసిందండి. ఎగ్ సైజ్ కూడా అంతా బాగుందన్నమాట, 15 into 20. సో నేను కొంచెం ట్రీట్మెంట్లో ఉన్నాను కాబట్టి అంతా బాగానే ఉంది. సో స్కిన్ ఆవిడ దగ్గరికి పంపించింది కదా, ఇది మాత్రం కిడ్నీలు లివర్ టెస్ట్ అనమాట. సో ఇది స్కిన్, ఇదిగోండి స్కిన్ ఆవిడ 28. ఇక్కడ ఒకటి మా హస్బెండ్కి రాసిచ్చింది మెడిసిన్. సో ఇవన్నీ కూడా మెడిసిన్స్ అలాగే ఆయింట్మెంట్స్ అయితే ఇచ్చిందండి. కొంచెం ఇన్ఫెక్షన్ ఉందని చెప్పి స్కిన్ అయితే చెక్ చేసింది. 20 డేస్కి కోర్స్ అయితే ఇచ్చారనమాట. మనము మేడం చూసి, మా మేడం చూసి అయితే ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇదంతా బాగా మండుతుంది మేడం అని చెప్తే, మేడం ఏం చేసిందంటే పుదీనా ఫ్లేవరు గ్యాస్ అరకు బాగా మంటగా ఉంటే 2 టేబుల్ స్పూన్స్ తాగమని చెప్పింది. అయితే మెడిసిన్స్ అయ్యి
ఇదిగో మా నాకు ఇచ్చే.
ఆయింట్మెంట్ అలాగే కొన్ని మెడిసిన్స్ అయితే ఇచ్చారండి. సో అంతే అండి. ఎలా అనిపించింది హెల్త్ అప్డేట్ అయితే మీకు ఇస్తాను అని చెప్పాను కదా, ఇలా ఉందన్నమాట. నేనైతే ఇప్పుడు నాకు టెన్షన్ టెన్షన్ ఉండే అనమాట, అసలు కిడ్నీ టెస్ట్ ఏంటి, కిడ్నీలు పాడైపోయినాయా ఏంటా అని. కాకపోతే కిడ్నీలు, లివర్ కానీ గర్భసంచి అంతా బాగానే ఉంది. కాకపోతే ఇన్ఫెక్షన్ అనేది మనకి వెజైనల్స్లో ఉంటుంది కాబట్టి దానికి మాత్రమే స్కిన్ డాక్టర్ 20 డేస్ కోర్స్ అయితే ఇచ్చారండి. నేనైతే అప్డేట్ చెప్పాను అనుకుంటున్నాను. ఫర్దర్గా ఇంకా హెల్త్ ఇష్యూస్ కానీ నేను ఎలా కవర్ అయ్యాను అనేది కూడా ఇంకో వీడియో చేసి పెడతాను. వీడియో కానీ నచ్చినట్టయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye.